ఏంట్రా గుండు గోక్కుంటున్నావు? ఏ నువ్వు వచ్చి గోకుతావా? నా గుండు నా ఇష్టం, నేను గోక్కుంటాను, మధ్యలో అడగడానికి నువ్వేడవరా? అరే తమ్ముడు సీను, అందుకే అనవసరమైన దానిలో ఏ లెట్టకరా, ఏ లెట్టి వాసన చూసుకోకరా అంటున్నాను. నీ పని ఏదో నువ్వు చూసుకోరా, నా గుండె ఏదో నేను గీక్కుంటాను. వచ్చిందా?
ఏంటది వచ్చేది?
మరి లేకపోతే ఏటి తమ్ముడు సీను? ఎవడో వాడెవడో గుండు సీను పోయి పోయి ఆడి జేబులో ఏలెడతావెందుకు? జేబులో ఏలెట్టడం ఏంటన్నయ్యా? నాకు అర్థంలే. ఒకసారి నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
మళ్ళీ చెప్పు. అరే
నీకు ఏం అర్థమైందిరా? ఆడు చూడు సీనన్నయ్య ఎలా నవ్వుతున్నాడు, ఆడికి ఏదో అర్థమైందంట.
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
అరే గుండు సీను, నీకు అర్థమైతే మడిచి జేబులో పెట్టుకోరా. నవ్వుతాడురా, నవ్వుతాడు. ఎందుకు నవ్వడాడు? ఆడికి గుండు పెరిగింది, నీకు తొండ పెరిగింది. మన ఛానల్కే ఇంకా సబ్స్క్రైబర్స్ కౌంట్ పెరగలేదు. పోండి, పోయి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని అడగండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగకపోవడం ఏంటి సీన్ అన్నయ్య? మనం వీడియోలు బాగానే చేస్తున్నాం కదా, కామెడీ వీడియోలు చేస్తున్నాం కదా, కామెడీ వీడియోలు. పోనీ గంట సింబల్ అన్నా కొట్టారా లేదా? వారిని నీ గుండు మీద నా తొండ, నీకు గుండు పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదురా, యూజ్లెస్ ఫెలో. ఏంటి సీన్ అన్నయ్య నువ్వు కూడా అలా అంటావు నన్ను? మరి నేను అనకపోతే నాగ చైతన్య గారు వచ్చి నిన్ను అంటారేట్రా? గుండె కదా అనియో, తొండ కూడా పెరిగింది నాకు. ఇంతకీ చెవిలో పెట్టింది ఏ పువ్వు?
ఏం పువ్వా? ఎంత మాట నేసేవన్నయ్య, ఈ గుండు సీన్ ఎంత మాట నేసావు, పరువు తీసేసావన్నయ్య. పువ్వు ఏంటన్నయ్య, నేను పువ్వు ఏంటన్నయ్య? ఆడినేనన్నయ్య తమ్ముడు సీన్ కన్నాడు, ఆడు పువ్వు, నేను కాదు.
నాది ఎక్కడో కాలుతుందన్నయ్య, నన్ను పువ్వుని చేస్తూ.
యహ మీ తొక్కలో కాలు ఆపండి, పువ్వులు కాయలు అంటారు. సబ్స్క్రైబర్స్ని ఎలా పెంచాలరా అని నేను ఆలోచిస్తుంటే మీరేంట్రా పువ్వులు కాయలు అంటారు.
లేకపోతే మరేంట్రా తమ్ముడు సీను, ఎవడైనా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ కొడతాడు, అంతేగాని గంట సింబల్ కొట్టిన తర్వాత సబ్స్క్రైబ్ చేయడు కదా. మరేంటి వీడు ఎలా మాట్లాడతాడు? పక్కా ఎర్రు పప్పగాళ్ళ ఉన్నాడేంట్రా వీడు గుండు సీన్ గాడు. నువ్వన్నా చెప్పరా బాబు వాడికి కొంచెం, ఎవరికన్నా చూపించరా అని.